Hi all, good morning. Family ట్రిప్లో డే 5 అన్నమాట. సక్సెస్ఫుల్లీ Kolhapurకి రీచ్ అయిపోయాం. దీని కంటిన్యూషన్ వ్లాగ్ కావాలంటే నిన్నటి వీడియో మీరు చూడాల్సిందే. నిన్నటి వీడియోలో దీని యొక్క కంటిన్యూషన్ అంటే దీని ప్రీవియస్ పార్ట్ ఉంటుంది. సో Kolhapurకి వచ్చాము గురువారం రోజు, ఎగ్జాక్ట్లీ నైట్ 12 అయింది. సో గురువారం అన్నమాట ఈరోజు. అందరికీ విపరీతంగా నిద్ర వస్తూ ఉంది. అండ్ కొంచెం పిల్లలు వచ్చేసి పడుకున్నారు. కొంచెం ముందుకు వెళ్ళాక మా వాళ్ళు గుడికి దగ్గరలోనే రూమ్ చూసారనమాట. దైవ క్షేత్రాల దగ్గర ఎంత కమర్షియల్ అయిపోయిందంటే జస్ట్ 7-8 అవర్స్కే వాళ్ళు ఇప్పుడు 1400 అంట. మంచిగా ఇది ఒక బెడ్, ఇట్లాంటి 4 బెడ్లు, ఇది కలిపి 5 బెడ్లు ఉన్నాయి. మా అందరికీ పర్ఫెక్ట్గా సరిపోతాయి అనమాట. సో ఈ రూమ్ తీసుకొని చిన్న రూమే బట్ పడుకోవడానికి కరెక్ట్ ప్లేస్ సరిపోయింది. అర్లీగా 5 వరకు లేచి దర్శనానికి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇది చూసారా, అందరం హాయిగా పడుకున్నాం. సో ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. వాళ్ళందరూ రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోయారు. నేను ఇంకా రెడీ అయిపోవాలి. నేను 5:30కి లేచాను. వాళ్ళందరూ 12, 1కి పడుకొని మేమంతా సర్దుకుని పడుకో 1, 2 అయిపోయింది. 3:30కి లేచారు. నన్ను లేపగా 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 నేను ఇందాక లేచాను అనమాట. సో 5:30కి లేచాను. ఇంకా రెడీ అయిపోవాలి. శేఖర్ పిల్లలు నేనున్నాం, మా అన్నయ్య వాళ్ళందరూ రెడీ అయిపోయారు. సో వాళ్ళు రష్ ఎట్లా ఉందో చూడడానికి వెళ్ళిపోయారు అనమాట. సో తర్వాత మా అక్క నా కోసం వెయిట్ చేస్తుంటే మేము అందరం రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాం. కరెక్ట్ 4:45, 5:30కి వెళ్ళి లైన్లో నిల్చుంటే దర్శనం కావడానికి మాకు 8:45, 9:30 అయిపోయిందండి. 9:30 ఇంచుమించు 9:30 అయింది. అంత రష్ ఉంది. మహారాష్ట్రలో వైభవ లక్ష్మి గురువారాలు ఏదో అంటారు కదా, గురువారం లక్ష్మీదేవి పూజ చేస్తారు. సో ఆ బ్యాచ్ అందరికీ ఆ గురువారం లాస్ట్ గురువారం అన్నమాట. సో అందుకనే అమ్మవారి గుడిలో చాలా రష్ ఉంది. సో పోయి ఈ లైన్లో మేము మా వాళ్ళు చూసినప్పటికీ మాకంటే ముందు అరగంట పోయి చూశారు. అప్పుడు లైన్ చిన్నగా ఉందట. మేము వెళ్ళేసరికి లైన్ పెద్దగా అయిపోయింది. మేము పోయి అట్లా నిలిచినాక ఓ పెద్ద ఊర్లో మేము నడి మధ్యలో ఉన్నట్టు మా వెనకాల ఇంకా మంది వచ్చారనమాట. సో సక్సెస్ఫుల్గా 4 to 5 hours లైన్లో నిల్చున్నాం. నిల్చున్నాక లోపలికి వెళ్ళి మన దర్శనం అయిపోయింది. సో ఈ పుణ్యక్షేత్రాల్లో చాలా వరకు క్లిప్స్ మిస్ అయిపోతాయి, ఎందుకంటే ఫోన్ అలా ఉండదు. ఉన్నా కూడా ముందు మనం దర్శనం చేసుకోవాలి. భక్తి చెప్పుల మీద చిత్తం శివుని మీద అన్న బాపత్నేం కాదనమాట. సో నా దర్శనం అంతా అయిపోయాక షూట్ చేసిన పార్ట్స్ ఇవి. సక్సెస్ఫుల్గా నేను 4th time అండి ఆ Kolhapur రావడం. ఒకసారి అక్క నేను వచ్చాం, మా ఆయనతో వచ్చాను, అంతకుముందు ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు అన్నమాట. సో ఇది మన Kolhapur temple అండి. చాలా బాగా అనిపిస్తుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. కానీ చాలా రష్ ఉంది. మళ్ళీ దట్టు అప్పుడు అది హాలిడే సీజన్ కదా, చాలామంది ట్రిప్స్ అప్పుడే వేసుకుంటారు. సో Kolhapur గుడిలో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మేబీ అమ్మవారికి అలంకరణ ఇష్టం అని చెప్పేసి ఇక్కడ ఎక్కువ జ్యువెలరీ అమ్ముతూ ఉంటారు. అందుకేనా అంటే నాకు అర్థం కాదు. ఇది ఎప్పుడు నేను అదే అనుకున్నాను, ఎందుకు ఇక్కడ ఓన్లీ జ్యువెలరీ అమ్ముతారు అని చెప్పేసి.
సో దర్శనం అయిపోయింది. మా వాళ్ళు ప్రసాదం తేనికి వెళ్ళిపోయారనమాట. లిటరల్లీ ఎక్కడ ప్రసాదం తీసుకొని గుళ్ళో పెట్టింది తిని రావడమే. సో చాలా బాగుంటుందండి టెంపుల్, రెండు కళ్ళు సరిపోవు. మా లక్కొది అమ్మవారి నిజరూప దర్శనం అయింది మాకు. మా తర్వాత ఇంకా పరద వేసేసారు పాపం. నెక్స్ట్ వెళ్ళిన వాళ్ళకి దర్శనం కూడా సరిగా అవ్వలేదు, మా వాళ్ళకి అందరికీ అయింది. తర్వాత ఛాయ్ తాగడానికి వెళ్ళాం. ఛాయ్ని ఒక రేంజ్లో తాగేసారు మా వాళ్ళు, ఒక్కొక్కరు రెండు రెండు కప్పులు తాగిరు. సో నేను తాగేంతసేపు మా అక్క వాడికి తినబెట్టింది. ముందు వాళ్ళు తాగేశారు, నేను విడికి తినబెట్టాను అనమాట. సో వాళ్ళందరూ అయిపోయింది కాబట్టి నేను తాగుతున్నాను. వాడు నేను తాగుతుంటే కూడా నాకు మా అమ్మలాగా దోశలు కావాలంటే వాడికి మా అక్క తినబెడతా ఉంది. సో ఛాయలు ఇంత బాగా ఎంజాయ్ చేస్తామని ఎవరు అనుకోలేదు. అక్కడ ఛాయ్ బాగుంది, గ్లాస్ చిన్నగా ఉంది, అందరం ఆకలితో ఉన్నాం. ఎందుకంటే నైట్ ఓన్లీ కాలుబాయి నుంచి వచ్చినప్పుడు వడపావు మాత్రమే తిన్నాం అనమాట. దర్శనం చేసాక ఏం తినకూడదని అట్లా ఉన్నాం. సో తర్వాత 1:30, 2 o'clock అయింది. ఇక్కడెక్కడో అడవి మధ్యలో బాగుందండి రిసార్ట్ కమ్ హోటల్, ఓన్లీ ఆడవాళ్ళు నడిపిస్తున్నారు. అక్కడ ఆపాం. ఇంకే పిచ్చి పిచ్చి తినడం ఇష్టం లేదు, డైరెక్ట్గా థాలీ ఆర్డర్ చేయన్న అందరికీ అని చెప్పాను అనమాట. సో అన్న థాలీ ఆర్డర్ ఇచ్చాడు. నేను ఈలోపు ఒక స్ప్రైట్ తాగేశాను, ఎందుకంటే కడుపంతా ఒకలా ఉండే అనమాట. సో ఇక్కడ we are enjoying our thali. ఎంత బాగుంది తెలుసా ఫుడ్. అదే రెండు చపాతీలు ఇచ్చారు, అన్లిమిటెడ్ కాదు లిమిటెడే. బఠానీ కర్రీ, పప్పు, mix veg curry, gulab jam, papad, rice. So unlimited. తర్వాత ఏది కావాలన్నా కూడా దానికి ఎక్స్ట్రా ఛార్జ్ అనమాట. బట్ టేస్ట్ వైజ్గా మన హోమ్ కుక్డ్ ఫుడ్ లాగా ఉందన్నమాట. మారుంతక్క ఉందా, తను బయట ఫుడ్ మసాలా ఫుడ్స్ ఎక్కువ తినలేదు. నటరయ్య అన్న కూడా అంతే, మేము అందరం తిన్నా నటరయ్య అన్న అరుంతక్క బయట ఫుడ్లో మసాలా ఎక్కువ ఉన్న ఫుడ్ తినలేరు. అన్ని వెరైటీస్ ట్రై చేయాలన్నమాట. సో అలా వాళ్ళిద్దరి కంఫర్ట్ ఫుడ్ లాగా మాకు కూడా కంఫర్ట్ ఫుడ్ లాగా ఉంది. నాకు ఈ జర్నీ మొత్తంలో కూడా నా పిల్లలు ఇద్దరితో ఫుడ్ దగ్గర ప్రాబ్లం రాలేదు. రితుగాడైతే రోజు చపాతీయే, వాడికి చపాతీ దోశలు అంటే ఇష్టంగా డైలీ చపాతీలే తింటున్నాడు. సో బయట చూపిస్తాను మీకు ఈ రెస్టారెంట్ ఎంత బాగుందో. మా వాడు కింద పడ, వాడికి ఇంకా కథం నేను అవసరం లేదు. వాళ్ళ నట్టి మామ ఏందో, వాళ్ళ పెద్దమ్మ ఏందో, వాళ్ళ మామలు ఏందో, వాడి కత్తి ఏందో. సో ఏడ్చుకుంటూ వెళ్తుండే నా దగ్గరికి రాడు, రారా అంటే నారికి రాడంట. అసలు ఎంత బాగా మెయింటైన్ చేస్తారో. ఇవాళ పెద్దమ్మ గుడికి వెళ్తున్నాను, అది చీర కట్టుకుంది. కానీ నెక్స్ట్ మనం వెళ్ళేది గణపతి పుల్లకి, అక్కడ బీచ్ ఉంటుంది. బీచ్కి వచ్చేటప్పుడు డ్రెస్ వేసుకో అక్కి అంటే మరి గుడికి వెళ్ళేటప్పుడు శారీ ఉండాలి కదా అనింది. అంత మనం శారీలే బీచ్లో ఆడుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ రేపటి వీడియోలో అసలు సర్ప్రైజ్ ఉంది, బీచ్ సైడ్ హౌస్లో మనం ఉండబోతున్నాం అనమాట. నాకు చిన్నప్పటి నుంచి బీచ్ అంటే చాలా ఇష్టం, కానీ ఇంతవరకు చూడలేదు. సో చూడబోతున్నాను మా కిరణ్ అన్న వల్ల. యాక్చువల్ మా ప్లాన్లో బీచ్ ప్లానే లేదు, సడన్గా వేసుకున్న ప్లాన్ ఇది. వన్ మోర్ డే కూడా బండి ఎంగేజ్ చేసుకున్నాం అనమాట. సో టోటల్గా 2 డేస్ ఈ బండిని మనం మాట్లాడుకున్నాం. ఇవాళ నిన్న కాళుబైది ఈరోజు Kolhapur and beach and yes రేపు కూడా 3 days, total 3 days మాట్లాడుకున్నాం అనమాట. బండి పర్ డే 4500 ఓన్లీ బండికి ఛార్జ్. డ్రైవర్కి నిద్రకి 500 ఎక్కువ, డ్రైవర్ ఫుడ్కి 500 ఎక్కువ, అంటే 5500 rupees per day charge అనమాట. సో చలో, కానీ కొంచెం చాలా కంఫర్ట్గా ఉండింది. ఇక్కడ ఇంకో విషయం తెలుసా, మేము ఎలాంటి రిస్క్ తీసుకోకుండా మా బట్టలన్నీ కవర్లోనే తెచ్చుకున్నాం తెలుసా. బ్యాగ్స్ ఎవ్వరు తెచ్చుకోలేదు. ఒక బ్లూ బ్యాగ్ తెచ్చాము, అందులో వేసుకోవాల్సిన బట్టలు, లేదు లేదు 2 కవర్లు, ఒక దానిలో రెండిట్లలో బట్టలే. కానీ ఏదైతే విడుస్తాం కదా బీచ్ దగ్గర బట్టలు పచ్చిగా అవుతాయి కదా, సో విడిచిన బట్టలకి ఇంకో కవర్ ఎక్స్ట్రా తెచ్చామన్నమాట. సో పెద్దగా లగేజ్ కూడా ఏం లేదు. తర్వాత గణపతిపులేకి వచ్చాం మనం. కోల్హాపూర్ నుంచి దగ్గర ఏముండదు, 120-150 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇది గణపతిపులే, ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడ వినాయకుడి గుడి ఉంటుంది, బాగుంటుంది. అండ్ అటు సైడ్ బీచ్ ఉంటుంది అనమాట. సో లైఫ్లో ఫస్ట్ టైం నేను బీచ్ చూడబోతున్నాను. ఇంకా రేపు మీకు డాల్ఫిన్స్ కూడా చూపిస్తాను. అండ్ గెట్ రెడీ అనమాట వీడియో చూడడానికి. సో ఈ వీడియోస్ లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే నాకే లేజీ అనిపించి లేట్ అయ్యాయి. అండ్ ఇవి అయిపోయిన వెంటనే మీకు festival vlogs daily daily updates అయితే వస్తాయండి, మర్చిపోకండి. ఇన్స్టా రీల్స్లో కూడా రెగ్యులర్గా అప్డేట్ చేస్తాను విలేజ్ వ్లాగ్స్, ఎందుకంటే చాలా మందికి ఇష్టం కాబట్టి. సో ఇక్కడ బండి అయితే పార్క్ చేసి మేమైతే నడుచుకుంటూ వచ్చాము. చాలానే దూరం ఉండింది. లోపల తేజు గాడికి అయితే హ్యాపీనెస్ ఆగట్లేదు, ఎందుకంటే తేజుగా బీచ్ అన్న స్విమ్మింగ్ పూల్ అన్న అంటే పిల్లలకి అందరికి నచ్చుతుంది. అట్లా మా తేజుకి చాలా ఎక్కువ ఇష్టం అనమాట. లాస్ట్ టైం బీచ్కి వెళ్ళి వైజాగ్ వెళ్ళేది, బట్ తేజు వాడికి సడన్గా హెల్త్ బాగాలేక వాడి సర్జరీ వల్ల అటర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట ప్లాన్. సో దేవుడి దయ వల్ల వాడు ఎగ్జాక్ట్లీ మంచిగా ఉన్నాడు కాబట్టి ఈసారైనా వెళ్ళిపోవాలన్నమాట. సో ఇది చూడండి ఎట్లా ఉందో ఇక్కడ, ఇలా ఉంది. ఇదంతా మా కిరణ్ ప్లాన్. తన ఫ్రెండ్స్తో తను కోకన్ వెళ్ళాడంటే ఇక్కడికి వెళ్ళిన వెంటనే ప్లాన్ మార్చేసాడు, కోకన్కి వెళ్ళాలని చెప్పేసి. కోకన్ వెళ్ళాడంటే బాగా ఎంజాయ్ చేశాడంట. సో అక్కడ ముందుగానే బుక్ చేసి రూమ్ బుక్ చేసి పెట్టాడు కాల్ చేసి. ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ కోకన్ అనుకున్నాం మేము. From here Goa is also very near అనమాట. సో ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ కోకన్ అన్నారు, బట్ కాదు 130 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి కోకన్. కోకన్ నుంచి జస్ట్ 30 to 40 kilometres Goa అన్నమాట. బట్ మనం గోవా వెళ్ళట్లేదు, కోకన్కి వెళ్దాం రేపు. సో ఇది గణపతిపులే టెంపుల్. చాలా రష్ ఉన్నారు. మ్యాక్సిమం పీపుల్స్ బీచ్ ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళే ఉంటారు ఇక్కడ మనలాగానే. కానీ ఈ గుడి చాలా మహిమాగలదంట. సో దర్శనం చేసేసుకున్నాం లోపల గుడిలో. ఇట్లా ఉంది గుడి. అండ్ బయటికి వస్తే అంటడా అడిదికంతా బీచే ఉంటుంది. I will show you, చూడండి ఇంకెళ్దాం, చూపిస్తాను. సో ఈ బీచ్లో బాగా ఎంజాయ్ చేసాం. అక్కడ క్యామెల్స్ ఉన్నాయి, హార్స్ ఉంది, బండ్లు ఉన్నాయి. నెక్స్ట్ రేపు వెళ్ళే బీచ్ ప్రైవేట్ బీచ్ లాగా ఉంటుంది. ఇదేమో చాలా విశాలంగా చాలా బాగుంది. శేఖర్ నాకు చెప్పిన విషయం ఏంటంటే వైజాగ్ బీచ్లో అండ్ చెన్నైలో కూడా తను వెళ్ళిన బీచ్లో డస్టీ డస్టీగా మడ్ లాగా ఉండేనంట. కానీ ఈ బీచ్లో ఇసుక కాళ్ళకు కూడా అంటుకోవట్లేదు, అంత బాగుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే బయటికి వెళ్తాం, టెంపుల్ నుంచి బయటికి వెళ్ళి బీచ్కి వెళ్ళాలన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళరాదు. సో బయటికి వెళ్ళాం. మా అన్న ఈ లోపు ఆ బీచ్ రిసార్ట్ అతనికి కాల్ చేసి మాకు నైట్ ఫుడ్ ప్రిపేర్ చేయమని చెప్పారు. మాకు 2 రూమ్స్ బుక్ చేయమన్నారు అనమాట. సో ఈ పనిలో మా అన్న ఉంటేను మేము బీచ్ చూడగానే ఆగుతామా? అసలు బీచ్ చూడగానే లోపల నుంచి ఉన్న చైల్డ్ నిద్రలేస్తాడు అనమాట. సో మేము ఆడుకుందామని వెళ్ళిపోతా ఉన్నాం. పిల్లలైతే అస్సలు ఎక్కడ కంట్రోల్ అవ్వలేదు. సో మీలో ఎంతమందికి బీచ్ ఇష్టం? నాకు చాలా ఇష్టం. కానీ ఇది నా లైఫ్లో నేను ఫస్ట్ టైం. చిన్నప్పుడు డాడీ వెనకాల పడి వెళ్ళాను బాంబేకి, కానీ ట్యాక్సీలోంచి చూపించారు మా డాడీ బీచ్. ఎందుకంటే మా డాడీ తన వర్క్ పైన బాంబేకి వెళ్ళి ఉండే అప్పుడు. సో ఇక్కడ ఆడుకునేవి కానీ పిల్లలతో ఈ రైడ్ చేయించాము. పిల్లలకి చాలా ఇష్టం అండి హార్స్ రైడ్ కానివ్వండి, క్యామెల్ ఎక్కడం కానీ ఇలాంటివి కూడా. సో నాకు క్యామెల్ కూడా ఎక్కాలి ఉండే, కాకపోతే వెళ్ళడానికి ఇంకా నైట్ లేట్ అవుతుందని మా అన్న ఆగా చేశాడనమాట. మీరు ఈ బీచ్కి వెళ్ళారా? చాలామంది గోవా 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 అనుకున్నారు. ఇది గోవా కాదు. లొకేషన్ ఎంత బాగుంటుంది కదా. మనం నదికి వెళ్తేనే, ఆ వాగులకు పోతేనే ఎంజాయ్ చేస్తాము, అంత పెద్ద బీచ్లో ఎంజాయ్ చేయమా? కానీ శేఖర్కి భయం ఎక్కువ అండి పిల్లల్ని వాటర్లో వదిలేయడానికి. ఇక వచ్చేసారు తేజ్ గాడు. సో ఇక్కడ చాలా ఫొటోస్, చాలా వీడియోస్ తీసాక ఫోన్లు పక్కన పడేసి ఎంజాయ్ చేసాం. సో ఇక్కడ మనకి నాకు ముందు అనిపించింది ఈ బీచ్ వాటర్ ఉప్పు ఉప్పుకుంటుంది కదా, డ్రెస్ ఎట్లా మార్చుకుంటాం, స్నానం ఎట్లా వేస్తాం, అన్నీ ఉంటాయి అక్కడ. హాట్ వాటర్ అంటే హాట్ వాటర్ ఇస్తారు, కోల్డ్ వాటర్ అంటే cold water. Hot water 35 rupees అంట, కోల్డ్ వాటర్ 20 రూపీస్ అంట. సో మనం ఎంచక్కా స్నానం చేసేసుకోవచ్చు అనమాట. ఆ సన్ రైజ్ చూసాం, సన్సెట్ చూసాం. రేపు సన్ రైజ్ కూడా చూద్దాం, ఓకేనా? సో ఇది నేను చిన్న చిన్న షార్ట్స్ తీసాను అనమాట. ఇట్లా అల్లు వస్తుంటే ఎంత బాగా అనిపించిందో. ఇక మా వాళ్ళు కదా, మా బావ సాంగ్స్ వేసిన కొద్దీ మా వాళ్ళు డాన్స్ వేసుకుంటూ, మా బావ చాలా బాగా డాన్స్ చేస్తారండి, భరతనాట్యం నేర్చుకున్నారు తను, చాలా బాగా చేస్తారు. సో ఇది తర్వాత నేను కూడా ఇక ఏం ఆలోచించకుండా మా అక్క శారీలో నేను డ్రెస్లో ఎంచక్క బీచ్ని ఎంజాయ్ చేస్తాం. ఈ వీడియోస్ ఎవరు తీస్తున్నారు? మన ట్రైన్ తీస్తున్నారు అనమాట. సో ఇది ఎలా అనిపించాయండి ట్రిప్ వీడియోస్ నాకు కమెంట్లో చెప్పండి. అండ్ రెగ్యులర్గా వ్లాగ్స్ చూస్తున్నా, పెట్టండి పెట్టండి అన్నారు. వ్యూ మళ్ళీ లేదు చూసారా, ఇందుకు కాదు పెట్టబుద్ది అయితే. మా బావ చూడండి చిన్న పిల్లాడు అయిపోయాడు. మా శేఖర్ కూడా రుతుగా నేసుకొని కూర్చున్నాడు. నాకు బయటికి వచ్చినప్పుడు మా అత్తగారి ఇంట్లో మా అత్తయ్య రమ్య బిగ్ సపోర్ట్ అయితే, ఇక్కడ మా అన్న, మా అక్క వీళ్ళు బిగ్ సపోర్టర్స్ అండి. పిల్లల్ని ఇద్దరిని మ్యాక్సిమం వాళ్ళే చూసుకున్నారండి. నన్ను మొత్తానికి ఖాళీగా ఉంచారు. హ్యాపీగా అనిపించింది తెలుసా. మనం ఇలాంటి వెకేషన్స్కి వెళ్ళినప్పుడు పిల్లలతో పోవచ్చు, బట్ పిల్లల్ని మనం ఒక్కరమే కాకుండా చూసుకునే వాళ్ళు ఉంటే మనం కూడా ఎంజాయ్ చేస్తాం. లేకపోతే ఎంతసేపు పిల్లల్ని పట్టుకోవడానికి టైం అయిపోతుంది. సో ఇట్లా పిల్లలు ఎంజాయ్ చేశారు, మా వాళ్ళు ఎంజాయ్ చేశారు, మేము ఎంజాయ్ చేస్తాం అనమాట. So one of the best time అన్నమాట. అక్కడ మళ్ళీ అక్కడి నుంచి రావాలనిపించలేదండి. ఆడినంతసేపు ఆడాలనిపించింది, చూసినంతసేపు చూడాలనిపించింది, చూస్తూనే ఉండాలనిపించింది, అక్కడే ఉండాలనిపించింది. ఇక మా వాళ్ళు చూసారా, అన్ని ఇన్స్టాగ్రామ్ కోసం తీసిన వీడియోస్ అన్నమాట ఇవి. సో ఎలా అనిపించిందండి? మా అక్క నేను రీల్స్ తీసుకోమని, మీరు కావాలంటే ఇన్స్టాలో ఫాలో చేయండి, ఈ రీల్స్ మీకు కనిపిస్తాయి. సో వాళ్ళు డ్యాన్స్ చేస్తే మేము ఎందుకు చేయకూడదు, మాకు వచ్చిన స్టెప్పులు మేము కూడా వేసాం అనమాట. సో అంతేనండి, ఇక్కడ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియో.